ఇవాళ ఇప్పటికే మాటకు చేతకు పొంతన లేదు. చెప్పేటివి మాటలు కోటలు దాటితే కేసీఆర్ గారి కాళ్ళు తన్నీరు దాటినట్టున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ ఓడగొట్టాలి. అది రెండు రోజులు తీసుకునే నిర్ణయం కాదు, మూడు రోజులు తీసుకునే నిర్ణయం కాదు, అది ఒక సంవత్సరం క్రితం నిర్ణయం తీసుకున్న మనకు తెలుస్తూ ఉంటుంది. ఎక్కడికి పోయినా కూడా ఈసారి కేసీఆర్ కొట్టేసేది లేదు. అది నన్ను నాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టిన పద్ధతి కావచ్చు, అనేక ఉద్యమ నాయకుల మీద కేసులు పెట్టిన పద్ధతి కావచ్చు. మన కళ్ళారా చూసినాం. ఏ నాయకులు ఏ ఉద్యమకారులు అయితే ఆనాడు తెలంగాణ కోసం కొట్టాడిందో ఆ నాయకుల మీద చేసిన చర్యలు ఏందో మీకు తెలుసు. కోదండ లాంటి వాళ్ళ మీద మరి తలుపులు పాల్గొట్టి ఎట్లా అరెస్ట్ చేసింది మీకు తెలుసు, చూసిండ్రు. మందకృష్ణ మాదిగ లాంటి నాయకుడు రెండు వేల తొమ్మిదిలో నిమ్మరసం ఇచ్చి ఆయనను తెలంగాణ ఉద్యమంలో సహకరిస్తే ఆయన జైలు పంపించిన చూసిండ్రు. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి జైలు పంపించిన చూసిండ్రు. అనేక మంది కడుపు మండి సోషల్ మీడియాలో పెట్టినా, ఇక్కడ పేపర్లు సీట్ ఇచ్చినా ఎట్లా అణిచివేసిండ్రు మీరు చూసిండ్రు. ఇట్లా ఇవన్నీ కలగలిసి మొత్తం మీద ఆయన ఓడగొట్టాలని చెప్పి నిర్ణయించుకున్నారు. దానికి నాయకత్వం వహించాల్సిన పార్టీ భారతీయ జనతా పార్టీ వాస్తవంగా అది. కానీ ఆ ఎన్నడూ ఒక రూపాయి పనిచేయని ఉద్యమాలు చేయనటువంటి వాళ్ళు, లేదా ఇవాళ మనం చూసిన కాంగ్రెస్ పార్టీ నాలుగైదు నెలల వరకు కూడా ఏమి లేకుండే, టక్కన ఎందుకు వచ్చింది అంటే లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్లో కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి విష ప్రచారం ఏదైతే ఉందో, బీజేపీ అరెస్ట్ చేస్తలేదు కాబట్టి వీళ్ళకి ములాఖాతు ఉంది, ఇదే గుసగుసగా ప్రతి ఇంటికి చేర్చిండు. ఫోన్లలో ఎక్కడ నొక్కినా మొట్టమొదటి వచ్చేది బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే. చెవులు గింగులు మనకు ప్రచారం చేసింది. అంటే ప్రజలు ఏమనుకున్నారు, కేసీఆర్ని ఓడగొట్టాలనుకున్నారు కాబట్టి ఈ ఓడగొట్టాలనుకున్న కేసీఆర్కు ఎక్కడో భారతీయ జనతా పార్టీ కొంచెం సపోర్ట్ ఉందా అంటే ఒక అనుమానం. దానికి అనేక సందర్భాలు స్వయంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు క్లారిఫై చేసిండు, అనేక సార్లు నడ్డా గారు వచ్చిండ్రు, అనేక సార్లు అమిత్ షా గారు వచ్చిండ్రు. ఎట్టి పరిస్థితులు ఏదని చెప్పడమే కాకుండా మనం ఎట్లా ఘాటైనటువంటి పద్ధతిలో స్పందించడం చూసింది. కానీ ఎందుకో ప్రజలు మాత్రం బాజాప్తా దానే నమ్మింది తప్ప మనం చెప్పేదాన్ని నమ్మలేకపోయింది. అది ప్రధాన కారణంగా ఉండే.